Honda electric scooter నుంచి మరో ట్విస్ట్, ఓలా ఎలక్ట్రిక్ బైక్ల తయారీ సిద్ధమైంది. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే హోండా కంపెనీ వాళ్ళు తమ మార్కెట్లో తీసుకురాబోయే కొత్త electric scooter సంబంధించి మరొక టీజర్ వీడియోని అయితే విడుదల చేయడం జరిగింది. ప్రీవియస్ గా వీళ్ళు హోండా తీసుకొచ్చే electric scooter సంబంధించిన హెడ్ ల్యాంప్ అయితే రివీల్ చేశారు. ఇప్పుడు రేర్ సైడ్ మోటార్ సంబంధించిన స్వింగ్ ఆర్మ్ ఇన్ఫర్మేషన్ అయితే రివీల్ చేశారు. స్వింగ్ ఆర్మ్ సరిగ్గా గమనించినట్లయితే మనకి బజాజ్ చేతక్ electric scooter కానీ వేదా వివన్ ఎలక్ట్రిక్ స్కూటర్లో యూజ్ చేసిన మోటార్కి ఎలాగైతే స్వింగ్ ఆర్మ్తో మోటార్ ఫిక్స్ చేసి పెట్టారో అలాగే మనకు కనిపిస్తుంది అనమాట. సేమ్ పిఎంఎస్ఎం మోటార్ అయితే యూజ్ చేసినట్టుగా గమనించవచ్చు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తీసుకొచ్చే electric scooter కొత్త వేరియంట్ అయినప్పటికీ కూడా వీళ్ళు ప్రీవియస్గా తీసుకొచ్చిన సియువి electric scooter ఏదైతే ఉందో దాని దాంట్లో వాడిన మోటార్ని ఇందులో కూడా వాడినట్టుగా అర్థం చేసుకోవచ్చు. సో ఒకవేళ అదే మోటార్ని యూజ్ చేసినట్లయితే అప్ టు ఎనభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇప్పటికీ మనకు తెలిసిన విషయం, నవంబర్ ఇరవై ఇరవై ఏడో తారీఖున అయితే హోండా కొత్త electric scooter అయితే భారతదేశ మార్కెట్లోకి లాంచ్ అయిపోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన electric motor cycle production start అయిపోయినట్టుగా ఆ కంపెనీ సీఈఓ భవిష్ అగర్వాల్ గారు ఒక హింట్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. రీసెంట్గా ఆయన ఫ్యూచర్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే క్లిక్ చేశారు. అక్కడ ఏమని మెన్షన్ చేశారంటే బైక్స్ కూడా సిద్ధమవుతున్నాయి అన్నట్టుగా చెప్పారు. అది ఇండైరెక్ట్గా ఏంటంటే ప్రొడక్షన్కి మేము సిద్ధమవుతున్నాం అనే ఉద్దేశంతో ఆ ట్వీట్ పెట్టినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇప్పటికే ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసిన విషయం, Ola electric roadster electric scooter ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెలలో మార్కెట్లో తీసుకొస్తామని చెప్పారు. బట్ రీసెంట్గా వాళ్ళు అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే జెన్ త్రీ ఎలక్ట్రిక్ వాహనాలు ఏదైతే ఉన్నాయో జనవరి కల్లా తీసుకొచ్చేస్తామని చెప్తున్నారు. బట్ వాళ్ళు చెప్పినట్టుగానే జెన్ త్రీ వేరియంట్ కూడా ఇప్పుడు Ola S one roadster electric bike కూడా జెన్ త్రీలోకి వస్తుంది కాబట్టి బట్ అది కూడా జనవరిలోకి వస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఇప్పటికైతే మాత్రం ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది అని ఇండైరెక్ట్గా హింట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ మనకు క్లారిటీ రావాల్సిన విషయం ఏంటంటే Ola Roadster X electric scooter మార్చిలోకే launch చేయబోతున్నారా లేకపోతే ఇంకా కొంచెం ఎర్లీగా వస్తుంది అనేది మాత్రం ఇంకా అప్డేట్ ఇవ్వట్లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. రీసెంట్ గా భారతదేశానికి చెందిన పారా ఒలింపియన్స్ ఒలింపిక్స్ లో మెడల్ సాధించడం జరిగింది వివిధ రకాల కేటగిరీస్ లో. ఉదాహరణకి జావెలిన్ త్రో కానీ, రెజ్లింగ్ లో కానీ, హాకీ అలానే షూటింగ్ వంటి విభాగంలో అయితే మంచి మెడల్స్ అయితే సంపాదించడం జరిగింది. దాంతో ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే తమ ఎంజీ విండ్సార్ ఎలక్ట్రిక్ కార్ని అయితే బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఎవరైతే పారా ఒలింపిక్స్ లో పాల్గొని పతకాలు గెలిచారో వాళ్ళకైతే ఈ ఎలక్ట్రిక్ కార్ని ఉచితంగా ఇస్తున్నారు అనమాట బహుమతి కింద. ఇక ఎంజీ Windsor ఎలక్ట్రిక్ కార్ యొక్క స్పెక్స్ చూసినట్లయితే ఒకసారి ఛార్జ్ పెడితే మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మార్కెట్లో చూసుకున్నట్లయితే దీని price battery as a service కింద అయితే పది లక్షల రూపాయలకైతే ఆఫర్ చేస్తున్నారు. విత్ బ్యాటరీ ప్యాక్ అయితే పదమూడు లక్షల యాభై వేల రూపాయలకైతే ఎలక్ట్రిక్ కార్ని ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తిరుమల శ్రీవారికి Pearl Minerals and Mines Private Limited ఈ కంపెనీకి సంబంధించిన ఎండి గారు ఒక పదిహేను ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే తిరుమల శ్రీవారికి విరాళంగా ఇవ్వడం జరిగింది. శ్రీ వెంకట నాగరాజు గారి చేతుల మీదుగా అయితే పదిహేను టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైతే ఉన్నాయో T V S iQube electric scooter models present మార్కెట్లో రేంజ్ చూసుకున్నట్టయితే అప్ టు వంద కిలోమీటర్ల వరకు అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే మనకు తిరుమల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని యూజ్ చేస్తే పర్యావరణాన్ని కూడా సేవ్ చేసిన విధంగా ఉంటుంది కాబట్టి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే విరాళంగా ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ల ఖరీదు, ఈ మొత్తం పదిహేను ఎలక్ట్రిక్ స్కూటర్ల ఖరీదు ఇరవై రెండు లక్షల రూపాయల వరకు ఉంటుందని ఒక అంచనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐఐటి కాన్పూర్ సంస్థ జింటిక్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారనమాట. వీళ్ళు ఇద్దరు కలిసి ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నారు. ప్రధానంగా భారతదేశంలో అడ్వాన్స్డ్ ఏసీ మరియు డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అనేది రూపొందించాలి. అందులో భాగంగానే ఈ రెండు కంపెనీలు అయితే కలిసి పనిచేస్తున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే Hyundai Creta E V electric car Delhi రోడ్ల మీద చక్కర్లు కొడుతుండగా కెమెరా కంటకు చిక్కడం జరిగిందనమాట. మనకి ఇప్పటికీ తెలిసిన విషయమే, హ్యుండై కంపెనీ నుండి క్రెటా ఎలక్ట్రిక్ కార్ అయితే రెండు వేల ఇరవై సంవత్సరం ఫస్ట్ హాఫ్ లో అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా దీనికి సంబంధించిన టెస్టింగ్ అయితే సాగుతుంది. స్పాట్ చేసిన ఫొటోస్ చూసుకున్నట్లయితే క్రెటా సంబంధించిన పెట్రోల్ వర్షన్ ఏదైతే ఎక్స్టీరియర్ ఉంటుందో సిమిలర్ గానే కనిపిస్తుందండి. ఇక ఈ electric car సంబంధించిన స్పెసిఫికేషన్స్ నలభై ఐదు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్తో నాలుగు వందల యాభై కిలోమీటర్లు, యాభై ఐదు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్తో యా ఐదు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ ఉంటుందని ఒక అంచనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అటుల్ ఆటో కంపెనీ వాళ్ళు హెచ్పిసిఎల్ సంస్థ అయితే టైఅప్ అవడం జరిగింది. అటుల్ ఆటో సంబంధించిన ఎలక్ట్రిక్ ఆటోస్ ని ప్రమోట్ చేయడం కోసం హెచ్పిసిఎల్ నెట్వర్క్ అయితే ఉపయోగించుకోబోతున్నారు. హెచ్పిసిఎల్ అంటే మనకు తెలిసిన విషయమే, హెచ్పి సంబంధించిన గ్యాస్ స్టేషన్స్ ఏదైతే ఉంటాయో మనకు రోజు గ్యాస్ సిలిండర్స్ తీసుకొస్తారు కదా, వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ మరియు డీలర్ నెట్వర్క్స్ ద్వారా వీళ్ళ ఎలక్ట్రిక్ ఆటోస్ని యూజ్ చే ఆటోని యూజ్ చేసి ప్రమోషన్ చేసుకుందాం అని చెప్పి వీళ్ళ పార్ట్నర్షిప్ కింద ఫామ్ అయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ ఎలక్ట్రిక్ ఆటోలు ఎనర్జీ, ఎనర్జీ టూ అనే రెండు ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు కూడా కార్గో సెగ్మెంట్ ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే ఉన్నాయి. వీటిని ప్రమోషన్ కోసం యూజ్ చేసుకోవడానికి వీళ్ళ డీలర్షిప్ని అయితే యూజ్ చేసుకోబోతున్నారు హెచ్పిఎల్ సంబంధించిన నెట్వర్క్ని. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే భారతదేశానికి చెందిన జెన్సోల్ ఈవీ ఎలక్ట్రిక్ కార్ని రెండు వేల ఇరవై సంవత్సరం ఫస్ట్ క్వార్టర్లో మార్కెట్లో తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే అరౌండ్ మార్చ్ లేదా ఏప్రిల్ ఈ నెలలో అయితే మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే జెన్సోల్ ఈవీ తమ ఎలక్ట్రిక్ కార్ ఏదైతే ఉందో బడ్జెట్లో ఎలక్ట్రిక్ కార్ తీసుకొస్తామని ప్రకటించడం జరిగింది. రెండు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ ఇస్తామని చెప్పారు. అప్ టు ఎనభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఉంటుంది ఎలక్ట్రిక్ కారు. ఈ ఎలక్ట్రిక్ కార్ ప్రైస్ మార్కెట్లో అత్యంత చవకగా ఆరు లక్షలకైతే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ప్రీవియస్గా అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో లాంచ్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఆ ఎలక్ట్రిక్ కార్ యొక్క లాంచ్ వచ్చి రెండు వేల ఇరవై సంవత్సరం అయితే పోస్ట్ పోన్ అవడం జరిగింది. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.